ఆంధ్రప్రదేశ్లో వరద పరిస్థితిపై ఆరా తీసిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాజీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రాష్ట్ర వ్యాప్తంగా వరదల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుత పరిస్థితులను బీజేపీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా స్వయంగా తనతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితుల గురించి తెలుసుకున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. సహాయక చర్యలలో పాల్గొనాలని నడ్డాజీ సూచించారు. బీజేపీ శ్రేణులు సేవా కార్యక్రమాలు ఉధృతం చేసి వరద ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని రక్షిత ప్రదేశాలకు తరలించేందుకు బీజేపీ శ్రేణులు సహకారం అందించాలని రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి విజ్ఞప్తి చేశారు.
ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. వేలాది మంది ప్రజలు వరదల్లో చిక్కుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది వందల సంవత్సరాల తర్వాత ఇటువంటి పరిస్థితి విజయవాడలో ఏర్పడింది అని చెప్పి పెద్దలందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఈరోజు ప్రొద్దున భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారు వారు స్వయంగా నాతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వరద పరిస్థితి, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల గురించి వారు ఆరా తీయడం జరిగింది. వారిచ్చినటువంటి సూచన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని, ప్రజలకి అండదండలు అందించాలని చెప్పి వారు చేసినటువంటి సూచన. కనుక భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా సహాయక చర్యల్లో పాల్గొంటూ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.